ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పువ్వాడ నగర్ గ్రామంలో ఎస్కే అయాబు పర్వీన్ దంపతులకు ఆడపిల్ల జన్మించింది కేంద్ర ప్రభుత్వం మా ఇంటి మణిదీపం పథకం ద్వారా పాప తల్లిదండ్రులను గౌరవించి సన్మానం చేసి సర్టిఫికెట్లు బహుకరించారు ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా డిఈఓ మాధవి సిడిపిఓ వీరభద్రమ్మ ఎంపీడీఓ అశోక్ కుమార్ సూపర్వైజర్ జి వెంకటలక్ష్మి అంగన్వాడీ టీచర్ విజయకుమారి ఆశా వర్కర్స్ అరుణ అనేక మంది గ్రామ ప్రజలు పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు అంగన్వాడి బడిలో పోషక పక్షం కార్యక్రమంలో ఐసిడిఎస్ మేడం వెంకటలక్ష్మి అంగన్వాడీ టీచర్ విజయకుమారి గ్రామ ప్రజలు పాల్గొన్నారు సిక్స్టీ త్రీ రన్ అవుతుంది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ మనం కడతాం పాప కందే పాపకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ తీసుకోవచ్చు తన చదువు కోసం ఇప్పుడు హైయర్ స్టడీస్ తెలుసు ఎంత ఖర్చు అవుతుంది అని సో హైయర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు దాన్ని యూజ్ చేయొచ్చు లేదు ఎయిటీన్ ఇయర్స్కి నేను పెట్టుకోగలుగుతాను నా ఫినాన్షియల్ పొజిషన్ బాగుంది పాపని చదివిస్తాను అంటే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మనం ఉంచితే సిక్స్ త్రీ ల్యాక్స్ వస్తాయి తన పెళ్లి ఖర్చులకి అవే పెట్టడం మనం ఇప్పుడు కొంచెం బాధ్యత ఉంటే ఇప్పుడు ఇంట్లో ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది నిజానికి వాళ్ళకి జరుగుబాటు ఉంది అవసరం లేదు అంటే ఆ పెన్షన్ కూడా కే బేసిస్ ఎన్ని నెలకి రెండు వేలు మీ సంపాదనలో ఒక ఐదు వేలు అలా వేస్తే మనకి సంవత్సరానికి ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఒక డెబ్భై వేలు అయితే వేయగలుగుతాం లక్షన్నర చేయకపోయినా కూడా కానీ అలాంటి ప్లాన్ చేయండి కంపల్సరీ చేయాల్సిందే సో మెయిన్ దానికోసమే మేము వచ్చింది ఫస్ట్ చదివించాలి వాళ్ళకు ఒక ఫినాన్షియల్ సెక్యూరిటీ ఇప్పుడు అమ్మాయి అంటే ఖర్చు అని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు ఓకే ఆ ఖర్చు అన్నది కాదు మీరు కరెక్ట్గా ప్లాన్ చేసి చదివించడం మనకి ఇప్పుడు గవర్నమెంట్ అన్ని స్కూల్స్ ఉన్నాయి రెసిడెన్షియల్స్ ఉన్నాయి మోడల్ స్కూల్స్ ఉన్నాయి చాలా మంచి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా దొరుకుతుంది ఓకే మనమేదో వీక్నెస్ తోటి అంటే మనకున్న వీక్నెస్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి క్యాచ్ చేసుకుంటున్నాయి దానికి నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న అమ్మాయిని ఇంటర్ అది బీటెక్ కంప్లీట్ చేసి నేను గ్రూప్ వన్ ఫస్ట్ అటెంప్ట్లోనే క్రాక్ చేశాను ఓకే టెన్త్ వరకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నాది సో ఆ విధంగా మనం చదివే వాళ్ళు ఎక్కడున్నా చదువుకుంటారు మనం కేరింగ్ చూస్తే ఒక్కటి మీరు ఒక్క మీరిద్దరు అనుకోవాల్సింది అమ్మాయి కావాలి అన్నారు ఇప్పుడు ఏమనుకోవాలంటే దేవుడు మీ దే విన్నాడు గాడ్ గ్రేస్ మీకు అమ్మాయి పుట్టింది పాపను చదివించడమే మా ఫస్ట్ ప్రయారిటీ ఓకే సో మ్యారేజ్ ఇవన్నీ సెకండరీ ఫస్ట్ పాపను చదివించాలి ఎట్ ద సేమ్ టైం ఒక పేరెంట్గా నేను చేయాల్సింది ఫినాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వాలి పాపకి కొద్ది రోజులు తను చదువుకునేంతవరకు ఆ సెక్యూరిటీ రెండు విధాలుగా ఫినాన్షియల్ సెక్యూరిటీ సుకన్య సమృద్ధి యోజన ప్లాన్ చేయండి చక్కగా పాపను చదివించండి ఓకే సో తను హ్యాపీగా సెటిల్ అవుతుంది మీరు ఇంకొకటి రోజు మేము ఒక సర్టిఫికెట్ ఇస్తాము అది కలెక్టర్ గారు స్పెషల్గా డిజైన్ చేయించి ఇస్తుంది అది లామినేట్ చేయించి పాప పెద్దయిన తర్వాత చూపించాలి సో అది ఇంకొకటి ఏంటంటే మీ పాపది మార్నింగ్ నేను ఆ సర్టిఫికెట్ చూశాను మీ పాప పుట్టిన డేట్ నాది సేమ్ జస్ట్ వాళ్ళకి కొంచెం టైం ఇద్దాం అంతే వాళ్ళు సెట్ అయిపోతారు అది ఎడ్యుకేషన్ లో సెట్ అయితే మ్యారేజ్ Terima kasih telah menonton! ఆడపిల్లల్ని ఒక పెట్టుపకాన్ని పోషించిన పోషణని పిల్లలు తల్లిదండ్రులకు అవేర్నెస్ కలిగించడానికి మార్చ్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు మా ఇంటి మణిదీపం మా పాపం మా ఇంటి మణిదీపం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఆడపిల్లల్ని రక్షించకుండా చదివిద్దాము ఎదగదిద్దాము వారి యొక్క అభివృద్ధికి పోటు ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమం ప్రతి బుధవారం కూడా ప్రతి మండల వారికి ఒక జిల్లా అధికారి వెళ్లి ఎంపీడీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధికారి సిడిపిస్ ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు కలిసి ఆడపిల్లలు పుట్టిన ఇంటికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులని వారి యొక్క నానమ్మని సత్కరించడం ఆడపిల్లల యొక్క విద్యకి తోడ్పాటును అందించడానికి కొన్ని సూచనలు చేయటము వారి యొక్క వారిని ఎదగనింపడానికి తల్లిదండ్రులకి ముందుగా ఒక ఎవరైస్ అనేది కల్పించడం జరుగుతుంది థ్యాంక్ యూ